Hello everyone, ఈరోజు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో నేర్చుకుందాం. సో నేను ఇక్కడైతే two onions and three chillies and three eggs తీసుకున్నాను ఫర్ టూ మెంబర్స్కి. దీనికి ఏమంటే మనం ముందుగా రైస్ బాయిల్ చేసుకోవాలి, తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి అన్నమాట. సో నా నేను ఆనియన్స్ స్లైసెస్ వెరీ స్మాల్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ చిల్లీస్ని కూడా కొంతమంది చిన్న చిన్నగా కట్ చేసుకుంటారు, కానీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నప్పుడు అది పంట కింద పడి తెలియకుండా మనం తినేటప్పుడు అది ఎక్కువ కారం వస్తుంది. సో కొంచెం హాఫ్ చేసుకొని దాన్ని పెద్ద స్లైసెస్గా కట్ చేసుకున్నామంటే మనం చూసుకొని తినచ్చు అనమాట. సో నేనైతే ఆనియన్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ మొదలు బ్యాక్ సైడ్ కట్ చేసేసి దాని మిడిల్లో ఒక లేయర్ వస్తుంది. సో ఆ లేయర్ అనేది తీసేసి ఇంకా బ్యాక్ సైడు ఒక గడ్డలాగా ఉంటుంది కదా, సో ఫస్ట్ వీటిని రిమూవ్ చేసి పెట్టుకొని దాని తర్వాత అనేది నేను ఆనియన్ అనేది నీట్గా కట్ చేసుకుంటాను అనమాట. సో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో కట్ చేసుకుంటారు, నేనైతే ఇలా కట్ చేసుకుంటాను. చూసారు కదా, ఇక్కడ అనేది ఒక పార్ట్ ఉంటుంది. ఇదేమంటే మనం ఆనియన్ కట్ చేసేటప్పుడు కూడా అది అనేది లైక్ కట్ కాదు, ప్లస్ మనం బాయిల్ చేసి మనం ఫ్రై చేసినా కానీ అది ఒక లైక్ వేస్ట్ మెటీరియల్ లాగా అట్లా పడి ఉంటుంది. సో అది తినడానికి యూజ్ లేదు కాబట్టి మనం ఫస్ట్లోనే దాన్ని చూసుకొని తీసి పడేయాలన్నమాట ఫస్ట్ వేస్ట్ అంతా. సో నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, సో ఇట్లా ఫస్ట్ అట్లా కట్ చిన్న చిన్నగా కట్ చేసుకొని తర్వాత నేను ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, లిటిల్ బిట్ ఆఫ్ ఆయిల్, కొంచెం ప్రీ హీట్ అయిన తర్వాత నేను తీసుకున్నాను కదా, సో ఆ త్రీ ఎగ్స్ తీసుకొని ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఫస్ట్ కొంతమంది ఏమంటే ఎగ్స్తో పాటునే ఆనియన్స్ అంతా మిక్స్ చేసేసి చేస్తారు. నేనేమంటే డిఫరెంట్గా ఫస్ట్ ఎగ్స్ ఫ్రై చేసుకొని దాని తర్వాత మనం అనేది పోపు పెట్టుకుంటాం అనమాట. పోపు వేసుకొని కావాలన్న కావాలన్నా పోపు వేసుకుంటారు, లేకుంటే డైరెక్ట్ ఆనియన్ వేసుకొని మసాలాస్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. సో ఇట్లా మనం త్రీ ఎగ్స్ వేసుకొని నీట్గా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ ఎగ్ అనేది లైక్ పచ్చి పచ్చిగా ఉండకుండా కొంచెం బాగా రోస్ట్ అయ్యేలాగా చేసి పెట్టుకుంటే మనకి స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది.
సో అదే కానీ మీరు బాగా రోస్ట్ కావాలి అనేసి హై ఫ్లేమ్లో పెట్టారనుకో, అది మాడిపోతుంది. సో ఆ రెండు కూడా కొంచెం చూసుకొని మీడియం ఫ్లేమ్లో చాలా వరకు రోస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఒక్కసారి రోస్ట్ చేసేసుకున్నాక దీన్ని సపరేట్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ అండ్ ఆనియన్స్ వేసుకొని పోపు వేసుకొని ఇంకా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే పక్కన తీసి పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి పోపు వేసి లైట్గా ఫ్రై చేసి ఆనియన్స్ చిల్లీస్ వేసి మిక్స్ చేసుకుంటాను. సో కొంతమంది ఏమంటే పోపు ఇదంతా వేసుకునేకి ఇష్టపడరు. సో డైరెక్ట్ ఆనియన్స్ వేసుకొని చిల్లీస్ వేసుకొని వేసేసుకుంటారు. సో పోపు ఇన్ కేస్ ఎవరికైనా పోపు ఇష్టం ఉంది అంటే వేసుకోవచ్చు, లేదు అంటే you can skip it. ఎందుకంటే చిన్న పిల్లలకి కానీ ఇంకా వేరే పెద్దవాళ్ళకి కానీ ఈ పోపు అంటే ఏమంటే లైక్ మనం తినేటప్పుడు పంట కింద పడుతూ ఉంటే తినడానికి ఇష్టపడతారనమాట. సో దానికోసమనే నేను వేసాను. సో నువ్వు ఇక్కడ చూసారు కదా, మనం ఆల్మోస్ట్ ఫ్రై చేసేసుకున్నాము ఆనియన్ చిల్లీస్ అంతా. అండ్ నా ఈవెన్ ఎగ్ మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్ కూడా వేసేసాము. సో దీన్ని బాగా మిక్స్ అయ్యేలాగా చేసుకున్నాము అంటే ఆ ఎగ్ కూడా వాటిలో బాగా మిక్స్ అయిపోతుంది. And first onions light brown కలర్లో వచ్చేలాగా నీట్గా ఫ్రై చేసుకోవాలి, లేదు అంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, తినలేము. అండ్ ఇక్కడ నేను గరం మసాలా కొంచెం అండ్ చికెన్ మసాలా కొంచెం యాడ్ చేసుకుంటూ ఉన్నా. సో స్పైసెస్ కొంతమంది కస్తూరి మెంతి, టేస్టింగ్ సాల్ట్ ఇవన్నీ వేస్తూ ఉంటారు. బట్ టేస్టింగ్ సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే వేసినప్పుడు బాగానే ఉంటుంది, బట్ అది ఫ్యూచర్లో సైడ్ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. కొన్ని రోజులు వెళ్ళే కొన్ని డైజెషన్ ప్రాబ్లం రావడం ఇట్లా ఇష్యూస్ ఉంటాయి. సో ఇన్ కేస్ మీరు వాడాలి అనుకుంటే లిటిల్ బిట్ ఆఫ్ యూస్ చేసుకోవచ్చు, కానీ it is not good for health. So నా మనం ఫస్ట్ బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ యాడ్ చేసేసి దాన్ని కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇది కూడా మనం ఫ్లేమ్ పైన మిక్స్ చేసుకోవాలి. కొంతమంది ఫ్లేమ్ తీసేసి కూడా సపరేట్గా పెట్టుకొని మిక్స్ చేసుకుంటారు, బట్ అంత టేస్ట్ ఉండదు. ఫ్లేమ్ పైన వెరీ లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకొని దాని తర్వాత ఒక టూ మినిట్స్ దమ్ పెట్టి మళ్ళీ సర్వ్ చేసుకున్నామంటే ఫుల్ టేస్ట్ మారుతుంది. ఎందుకంటే మనం మసాలాస్ అంతా వేసి ఉంటాం కదా, సో ఆ మసాలాస్ అంతా ఘాటు స్మెల్ రాకుండా ఇవన్నీ బాగా టేస్ట్ దమ్ ఎక్కి దమ్ ఎక్కుతుంది కదా, మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
So now it's ready to serve. We can have it. Yeah, it's done.